సీతారాముల కళ్యాణం పాటలు. రామయ్య తండ్రి ఓ రామయ్య చక్కని పాట. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, జనక జననీతో కళ్యాణము చూడ మునుల దేవతలు వేచియుండిరి, మంగళవాద్యములు మ్రోగుచుండగాను అందమైన పెళ్లి శోభ చూసెదమురారా. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, పట్టు వస్త్రములు మెరియుచుండగాను ముత్యాల తలంబ్రాలు పోయుచుండగాను బ్రహ్మాది దేవతలు దీవెనలివ్వగాను సీతారాముల దివ్య కళ్యాణం చూడరారా. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, నారదుడు వీణ మీటుచుండగాను తుంబురుడు మధురముగా పాడుచుండగాను భూదేవి మాత వేద పఠనము చేయుచుండగా అప్సరసలు నాట్యమాడుచుండగా ముక్కోటి దేవతలు కళ్యాణ వైభోగమే చూసి పుష్పవర్షము కురిపించిరి. అందరి మనసులు నిండేను ఆనందమాయను ఈ జగతి. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, వశిష్ఠుడు విశ్వామిత్రుడు వేద మంత్రములు చదువుచుండగాను.
అరుంధతి కన్యాదానము చేయుచుండగాను దేవతలు పుష్పవర్షము కురిపించారు. లోకాలన్నీ పొంగెను. పెళ్లి సంబురముతోను అంబరానంటేను, పెళ్లి సంబురము అంబరానంటేను. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, నీలమేఘ శ్యాముని దివ్య రూపమును సీతాదేవి ముఖారవిందమును కనులార చూచిన ధన్యమౌను. నిత్యము కొలతు నీ పాద పద్మముల, నిత్యము కొలతు నీ పాద పద్మముల. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండ రామయ్య కోమలారూప, కోమలారూప. భక్తుల కోరికలు తీర్చి దేవుడవు నీవు, అందరిని కాపాడు కరుణామయుడవి, కోదండపాణివి నీవు, శరణాగతి వేడుచున్నాము. చల్లని తండ్రివి ఓ రామయ్య, నీ దయ మాపై ఎల్లప్పుడూ ఉండాలయ్యా, అండగదండగనుండాలయ్యా. కోదండపాణివై మమ్ము ముందుకు నడిపించయ్యా. నీ దయ మాపై ఎల్లప్పుడూ ఉండాలయ్యా కోదండరామయ్యా, అండగదండగనుండాలయ్యా, తోడుగా నీడగా నిలచి మమ్ము ముందుకు నడిపించాలయ్యా. రామయ్య తండ్రి ఓ రామయ్య, కోదండరామయ్య కోమల రూప, కోదండరామయ్య కోమల రూప. మదిలో నిన్నే మనసార తలంచి తిని, నీవే మాకు శరణాగతి అని వేడుకుంటిమయ్యా ఓ రామయ్యా. చల్లగా నుండాలి నీ దీవెనలెల్లప్పుడూ మా పైన, అండగదండగనుండాలయ్యా కోదండరామయ్యా ముందుకు నడిపించయ్యా, మము ముందుకు నడిపించయ్యా కోదండరామయ్యా కోమల రూప కోదండరామయ్యా రామయ్యా తండ్రి ఓ రామయ్యా కోదండరామయ్యా కోమల రూప కోమల రూప కోదండరామయ్యా కోమల రూప కోదండరామయ్యా కోదండరామయ్యా. శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు. సీతారాముల కళ్యాణం చూతమురారండి చక్కని పాట. సీతారాముల కళ్యాణం చూతమురారండి, కోటి సూర్య తేజకాంతులతో నిండెను చూడండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, కోటి సూర్యకాంతులతో నిండెను చూడండి. జనక మహారాజు కొలువున పచ్చని పందిరి వేశారు, మామిడి తోరణాలు ముత్యాల తోరణములు మెరిసిపోయెను చూడండి. వశిష్ఠ విశ్వామిత్ర మునులు వేంచేశారు, దివ్యమైన వేద మంత్రాలతో దీవెనలందించిరి చూడండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి. కోటి సూర్య తేజ కాంతులతో నిండెను చూడండి. కౌసల్యా సుమిత్రలు కానుకలిచ్చిరి, పట్టు వస్త్రాలు సుగంధ పరిమళ ద్రవ్యములను చూడండి. భరత శత్రుఘ్నులు సంతోషముతో మనసుతో నిండుగా నుండిరి, అన్న పెళ్ళి చూచి ఆనందించిరి చూడండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి, కోటి సూర్య తేజ కాంతులతో నిండెను చూడండి.
శ్రీరాముని తేజసు చూడగా కోటి సూర్యకాంతులతో ముచ్చటగా నుండెను. చల్లని చంద్రబింబములాంటి మోముతో అందరినీ చూచుచుండెను. సీతాదేవి సిగ్గుతో తల వంచుకొనేను. అందమైన రూపము కనుల పండుగగా నుండెను చూడండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి కోటి సూర్య తేజకాంతులతో నిండెను చూడండి. బ్రహ్మా విష్ణు మహేశ్వరులు దివి నుండి కళ్యాణ వైభోగాన్ని చూచుచుండిరి. దేవతలందరూ పుష్పవర్షం కురిపించిరి చూడండి. దుదుంబులు మ్రోగినవి దిక్కులు పిక్కటిల్లెను. మంగళకరమైన వాద్యములతో వేడుకగా కనులారగా చూడండి. కమనీయమైన కళ్యాణ వైభోగాన్ని చూడండి కనులారా. సీతారాముల కళ్యాణం చూతమురారండి కోటి సూర్య తేజకాంతులు నిండెను చూడండి. కన్యాదానం జనకుడు చేసెను ప్రేమతోడ సీతారాముల హృదయములొక్కటాయెను చూడండి. అరుంధతితో వశిష్ఠుడు బంధము కలిపేను. అన్యోన్య దాంపత్యం నిలుచునని దీవించిరి చూడండి. సీతారాముల కళ్యాణం జగతికి శుభమును కలిగించే కళ్యాణం చూతమురారండి కోటి సూర్య తేజకాంతులతో నిండెను చూడండి. తప్పులున్నా మన్నించండి, భక్తితో పాడండి సీతారాముల కళ్యాణం జగతికి శుభకరము చూడండి.
ఈ కథ విన్న వారికెల్లప్పుడు శుభములు సంతోషములతో జీవింతురు సత్యం, ఇది ముమ్మాటికి సత్యం. సీతారాముల కళ్యాణం చూతమురారండి, కోటి సూర్య తేజకాంతులతో నిండెను చూడండి. సీతారాముల కళ్యాణం జగతికి శుభమును కలిగించే కళ్యాణం కనులార చూడండి. కళ్యాణం కనులార చూడండి. శ్రీ సీతారాముల కళ్యాణం పాటలు దశరథుడు తనయుడట చక్కని పాట. దశరథుడు తనయుడంట జనక మహారాజు కూతురంట, కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. దశరథుడు తనయుడంట జనక మహారాజు కూతురంట, కళ్యాణ వైభోగమే కనులారా చూసిన కమనీయమే. చింతాకు పతకముతో ఆయమ్మ చీనీ చీనాంబరముతో చిరునవ్వు మోముతో ఆయమ్మ రామ సన్నిధికేగేను. దశరథుడు తనయుడంట జనక మహారాజు కూతురంట, కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. పట్టుబట్టలు కట్టేను రామయ్యా, నుదుటన బొట్టును పెట్టేను, బుగ్గ చుక్క పెట్టేను. ఆ స్వామి సీత కడకే వచ్చేను. దశరథుడు తనయుడంట జనక మహారాజు కూతురంట, కళ్యాణ వైభోగమే కనులారా చూసిన కమనీయమే. నుదుట బాసికము కట్టే ఆయమ్మ వజ్రవైడ్యూర్యాలు పెట్టేను. తెల్లని మల్లెలతో ఆయమ్మ పువ్వుల జడ వేసేను. దశరథుడు తనయుడంట జనక మహారాజు కూతురంట.
కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. కాళ్ళపారాని పెట్టి రామయ్య కెంపుల హారము వేసి కదులాడు. ఆయనే కళ్యాణ వేదికకు తరలివచ్చేను. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. వేలు పట్టి సీతమ్మ సిగ్గుతో తల వంచేను. ఆయమ్మ సిగ్గు చూసి రామయ్య ముసి ముసిగ నవ్వుకునేను. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే. తాలి కట్టేనంట రామయ్య మెట్టలు తొడిగెనంట, వరమాల వేసెనంట సీతమ్మ. రామ పాదములు తాకెనంట, రామ పాదములు తాకెనంట. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే చూసిన కమనీయమే. శివధనుసు విరిచింది నాడు రామయ్య సీతను గెలిచినాడు. పట్టాభిషేకములు జరిగెను కోదండరామయ్యకే. పట్టాభిషేకములు జరిగెను కోదండరామయ్యకే. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే చూసిన కమనీయమే. నీ భక్తులంతా కలిసి భక్తితో కొలిచిన బియ్యమంట ప్రేమతో పోసుకొనిరి తలంబ్రాలు ఈ జంట ఇరువురిని. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే చూసిన కమనీయమే.
లక్ష్మణ భరతలంత ఈ జంటకు ఆహ్వానం పలికిరి. ఆ ముగ్గురమ్మలేమో చల్లగా ఉండమని దీవించిరి. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే చూసిన కమనీయమే. నీ భక్తులందరికీ నీ అభయమిచ్చి కాపాడవయ్యా, ఆయురారోగ్యములందించి కాపాడవయ్యా. మమ్ము ఆయురారోగ్యములనిచ్చి మమ్ము కాపాడుమయ్యా. నీ భక్తులందరికీ అభయమిచ్చి కాపాడవయ్యా. ఆయురారోగ్యములను అందించి అష్ట సంపదలనిచ్చి కాపాడువయ్యా మమ్ము, కాపాడుమయ్యా మమ్ము. దశరథుడు తనయుడంట, జనక మహారాజు కూతురంట, జనక మహారాజు కూతురంట. కళ్యాణ వైభోగమే కనులార చూసిన కమనీయమే, కనులార చూసిన క శ్రీ సీతారాముల భజన పాటలు. చూడరారే సుదతులారా చక్కని పాట. చూడరారే సుదతులారా మొద్దులొలికే సీతను, చూడరారే సుదతులారా మొద్దులొలికే సీతను, సుందర సుగుణాల రాశిని కలికి రోపు బంతి ఇంతిని. చూడరారే సుదతులారా మొద్దులొలికే సీతను, కలువరేకుల కన్నులు నడుమనా సంపెంగనాసిక, కలువరేకుల కన్నులు నడుమనా సంపెంగే నాసిక, మల్లె మెరుపుల మందహాసము పాలమునైన బింబమద్దిన సుందరి మన సీతను, పాలమున ఇనబింబమద్దిన సుందరి మన సీతను మన సీతను చూడరారే సుదతులారా ముద్దులొలికే సీతను. సుందర సుగుణాల రాశిని కలికి రూపు బంతి ఇంతిని అవని జగజనకునికి దొరికి అన్నుల మిన్నగ ఎదిగి అవని జగ జనకునికి దొరికి అన్నుల మిన్నగ ఎదిగి ఆ రాముని మనసు గెలిచిన అవనికే ఆదర్శమైన సీతను అవనికే ఆదర్శమైన సీతను మన సీతను చూడరారే సుదతులారా ముద్దులొలికే సీతను. సుందర సుగుణాల రాశిని కలికి రూపు బంతి ఇంతిని కోటి కాంతుల మోము వెలుగా పుత్తడి బొమ్మ వలెను కోటి కాంతుల మోము వెలుగా పుత్తడి బొమ్మ వలెను వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీలక్ష్మి సీతను మన సీతను. పుత్తడి బొమ్మ వలె వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సీతను మన సీతను చూడరారే సుదతులారా ముద్దులొలికే సీతను. సుందర సుగుణాల రాశిని కలికి రూపు బంతి ఇంతిని చూడరారే సుదతులారా ముద్దులొలికే సీతను. వరమాలతో నడచివచ్చు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సీతను మన సీతను చూడరారే సుదతులారా చూడరారే సుదతులారా.
చూడరారే సుదతులారా, ముద్దులొలికే సీతను సుందరా సుగుణాల రాశిని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సీతను మన సీతను చూడరారే సుదతులారా, చూడరారే సుదతులారా. కళ్యాణం పాటలు పచ్చని పందిరి నీడల చక్కని పాట. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక. అంబరమంటిన సంబరమిదియే చూసి తరించగరారమ్మా. జానకి రాముల పరిణయ వేడుక అంబరమంటిన సంబరమిదియే, అంబరమంటిన సంబరమిదియే జానకి రాముల పరిణయ వేడుక చూసి తరించగరారమ్మా. ఒలసిన బియ్యపు ఛాయలలో ధార్మిక జంట మెరసునట. ఒలసిన బియ్యపు ఛాయలలో ధార్మిక జంట మెరుసునట. జీలకర్ర బెల్లపు కర్తువుల క్షణమున, జీలకర్ర బెల్లపు కర్తువుల క్షణమున చూపులు కలిసే శుభ తరుణం, చూపులు కలిసే శుభ తరుణం. పచ్చని పందిరి నీడల యందున జానకి రాముల పరిణయ వేడుక. అంబరమంటిన సంబురమిదే చూసి తరించగరారమ్మా. బంగారు తండ్రి రామయ్య ఇప్పుడు ముద్దులొలికే మన జానకి మాతకు. బంగారు తండ్రి రామయ్య ఇప్పుడు ముద్దులొలికే మన జానకి మాతకు. మంగళసూత్రపు కానుకనిచ్చి, మంగళసూత్రపు కానుకలిచ్చి సంబురపర్చే శుభ సమయం. ముద్దులొలికే మన జానకి మాతకు మంగళసూత్రపు కానుకలిచ్చి సంబురపరిచే శుభ సమయం చూసి తరించగరారమ్మా. అంబరమంటిన సంబురమిదియే జానకి రాముల పరిణయ వేడుక. పచ్చని పందిరి నీడలయందున జానకి రాముల పరిణయ వేడుక. జల జల రాలే అక్షంతలవి సకాల వర్షపు చిహ్నములు లోకమంతటా శాంతిని గూర్చే లగ్నము చూడగరారమ్మా. జల జల రాలే అక్షంతలవి సకాల వర్షపు చిహ్నములు లోకమునంతట శాంతిని గూర్చే లగ్నము చూడగరారమ్మా. పచ్చని పందిరి నీడలయందున జానకి రాముల పరిణయ వేడుక. అంబరమంటిన సంబురమిదియే చూసి తరించగరారమ్మా. లోకమునంతట శాంతిని గూర్చి లగ్నము చూడగరారమ్మా. జానకి రాముల పరిణయ వేడుక. జానకి రాముల పరిణయ వేడుక. పచ్చని పందిరి నీడలయందున అంబరమంటిన సంబురమిదియే చూసి తరించగరారమ్మా, చూసి తరించగరారమ్మా.